కానీ, తర్వాత పిల్లలకి భోజనం కానీ, తర్వాత స్నాక్స్ కానీ, తర్వాత మెనూ ప్రకారం ఇచ్చేటువంటి ఏవైతే ఉంటాయో స్నాక్స్ కానీ అవన్నీ కరెక్ట్ ఇస్తా ఉన్నారు. అంటే ఈ వారం రోజుల్లో ఇక్కడ రాష్ట్రం మొత్తం అన్ని గురుకులాల్లో కూడా ఈ ఈ వ్యవస్థ సిట్రేట్ అయింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రకంగా అంటే ఇప్పటికే ఫుడ్ పాయిజన్ తో ఉన్న రాష్ట్రంలో నలభై ఐదు మంది విద్యార్థులు నలభై ఎనిమిది మంది విద్యార్థులు పొట్టబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి అది కేవలం నువ్వే నీ హత్యలే, నువ్వు చేసిన హత్యలే. మరి ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తా ఉన్నావు. అదేవిధంగా ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి ఒక వాంకిడి గ్రామానికి చెందినటువంటి శైలజ, ఒక గిరిజన బిడ్డ కూడా ఈ ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోవడం దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ఈ వ్యవస్థ అంతా అల్లకల్లోలం చేస్తుంది. బడుగులో చదువుకున్న విద్యార్థులు, బడుగులు చదువుకున్న చదువుల పైన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కరడు కట్టి వాస్తవానికి కుట్ర కట్టి, ఎందుకంటే చదువుకోకుండా విద్యకు దూరం చేసే పరిస్థితి ఉన్నది. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు సోయి ఉంటే ఖచ్చితంగా రాష్ట్రంలో సంబంధించినటువంటి అన్నింటిలో కూడా తక్షణమే మీరు మరి కార్యక్రమాలు చేసి ఖచ్చితంగా వసతులు కల్పించే విధంగా కూడా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించాలి. కానీ మరి ఆ రకంగా చేయకుండా నీ స్వలాభం కోసం భయపడి ఎక్కడికెక్కడ బంధించడం చూస్తా ఉన్నారు మీరు అందరూ కూడా. మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మా ప్రవీణ్ కుమార్ గారు కూడా మరి గురుకుల పాఠశాలకు పోతా ఉంటే వారిని కూడా అడ్డగించి మరి పోలీస్ స్టేషన్ లో పెట్టినాడు. ఎందుకంటే ఏమో భయపడుతున్నావు అంటే నువ్వు చేసే లోపాలని, నువ్వు చేసే మోసాలని, నువ్వు చేసే కుట్రలని కప్పిపుచ్చుకున్న దానికే కోసమే కదా ఈరోజు అంటే మనిషికి మంచి మాట్లాడుకోలేని పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఎవరైనా కలవడానికి పోతే కూడా నువ్వు ఎందుకు వచ్చినావని బయటకు గెంటేసే పరిస్థితి ఉంది. అంటే రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాక, అభివృద్ధి చేతగాక సబ్బండ వర్గాలకు కూడా మోసం చేసే పరిస్థితి. ఏ కార్యక్రమం లేదు, ఆయన చెప్పిన ఆరు గ్యారంటీలు లేదు. మరి విద్యాపరంగా విద్య విద్యకు అంటే విద్యార్థులకు భరోసా కార్డు ఇస్తున్నాడు.